మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
ఎంతమందో పిల్లల్ని చూశాం గాని దేవదాసుకు పార్వతికి ఉండే అనురాగం ఎక్కడా చూడలేదే అమ్మాయి.
ఎందుకుండదు, ఇరుగు పొరుగు పిల్లలు, పైగా చిన్నప్పటి నుంచి ఒక్కచోట పెరిగారా.
నేను చెప్పేది అదేనే అమ్మా. త్వరగా ఇద్దరిని ఒక ఇంటి వాళ్ళని చేశావో నా కళ్ళారా చూసి.
ఆ బరువు మా పైన పెట్టకండి పిన్ని గారు. చిన్నప్పుడే పెళ్లి చేయించి పెద్ద అబ్బాయిని పాడు చేశామని ఇప్పటికీ వారు దెప్పి పొడుస్తూ ఉంటారు. చదువు అంతా పూర్తి అయితేనే గాని చిన్నబ్బాయి పెళ్లి చేయరట.
అదేం మాటే అమ్మాయి, పెళ్ళైతే మాత్రం చదువుకోకూడదనుందా? సమయం చూసి బాబుగారికి నచ్చజెప్పి తథాస్తు అనిపించమ్మా. మళ్ళీ రేపు వస్తాను.
అలాగే.
అమ్మా, అమ్మా, పెద్దబాబు గారు రమ్మంటున్నారమ్మా.
ఏం ధర్మన్నా? నాకు తెలుసు, ఇదిగో వస్తున్నా.
తమరిని కాదమ్మా, అయ్యగారిని.
అలాగే ఇప్పుడే పంపిస్తా.
అందరాని బండ అనుకున్నది తంగేటి దున్నయింది. ప్రభువుని ఇంత పెద్ద మనసు చేసి కనికరించడం నిజంగా మా అదృష్టమే. మా పూర్వ పుణ్యం పండి తమతో విజయం కుదిరింది.
ఆపు, అంతటితో ఆపు. ఏదో చనువుగా ఇంటికి వస్తున్నారు కదా అని చూస్తూ ఊరుకుంటే పెళ్లి బేరాలు దిగుతారా? గాడిదని గుర్రాన్ని ఒకే గాది కట్టేస్తారా? ఎంత గుండెలు తీసిన బంటు కాకపోతే ఇంతే తెగిస్తారు. మీ ఇంటి పిల్లని చేసుకుంటే మా వంశగౌరవం ఏం కావాలి?
అదే మాట బాబు గారు.
పిల్లలు నమ్ముకునే ఇంటి ఆడపడుచు కోడలైతే మా కులగోత్రాలు ఉంటాయా? మా పరువు మర్యాదలు మంట కలిపి మా జమీందారి అపహరించాలని ఎత్తుతో చిన్నప్పటి నుంచి పిల్లలిద్దరినీ మచ్చిక చేసి ఈ పన్నాగం పన్నారా?
ఏమంటున్నారు?
ఉన్నమాట అంటున్నాం. ఈ పెళ్లి జరగదంటున్నాం. ఇంకెన్నడూ నీ ముఖం మాకు చూపించొద్దు, దయచేయమంటున్నాం. వెళ్ళు.
చిత్తం.
పుట్టగానే జోస్యుడు చెప్పాడు కదండి, పిల్ల అదృష్టవంతురాలని, పెద్ద జమీందారు పెళ్ళవుతుందని. ఆ మాట చాలా అవుతుంది.
వాడు చెప్పేది ఏమిటి? ఈ ముఖం చూడగానే నేనే అనుకున్నాను, తండ్రి పోలిక ఆడపిల్ల తప్పకుండా అదృష్టవంతురాలే. అందుకని అబ్బరంగా పెంచాను. ఆమెగారితో అనుకూలంగా మాట్లాడి అంతా పూర్తి చేయించాను. నీదేం కాదే, ఇదంతా మావాడి మొగసిరి నా చాతుర్యమున్ను.
నీ చాతుర్యం. ఆడపెట్టను సంబళ్ళ దొరకను ఊరికన్నారు.
ఏమైందిరా, ఏమైంది?
ఎంత అవమానం జరిగారో అంతా జరిగింది. మనం కులం తక్కువ వాళ్ళమట.
ఆడపిల్లలు అమ్ముకునే వంశమట, సాది వల్ల కావట. జమీందారిని అపహరించాలనే ఎత్తుతో చిన్నతనం నుంచి పిల్లల్ని హత్యలు చేసి కుట్ర చేస్తున్నావట. ఒక్కటే నోటికి వచ్చేటోళ్ళు అన్నారు.
నువ్వు నోరు మూసుకొచ్చావుట్రా?
ఆయన నోరు పారేసుకున్నాడని మనము పారేసుకుంటే మన గొప్పే ఉంది. నీలకంఠం క్రియ చేసి చూపిస్తాడు. వారం తిరిగేలోగా వారికంటే అబ్బరాని సంబంధం కుదుర్చుకు రాకపోతే నా పేరు నేను నీలకంఠమే కాదు.
తప్పకుండా వాళ్ళకి దిక్కు గడ్డి చేయాల్సిందే. వారి తలదన్న సంబంధం కుదురుస్తురా.
ఇప్పుడే పోతున్నా, పెళ్లి కాకపోతే మళ్ళీ ఈ ఇంట్లో ఆకు వేసి అన్నం తినేది.
మంచి సుకునం.
పార్వతి ఎక్కడుందావా? ఇంట్లో ఉందమ్మా. పారు, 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 ఎంత పిలిచినా పలకుండా ఏమిటి ఆలోచన?
నా జీవితాన్ని గురించే మనం. నా పెళ్లి విషయమై పెద్దబాబు గారు నాన్నగారు నానా మాటలోని అవమానించారట. కోపం వచ్చి మరో సంబంధం నిశ్చయించుకొస్తానని నాన్నగారు వెళ్ళిపోయారు.
ముంచుకుపోయిందే. దేవదాస్ కోసం నువ్వు పుట్టావా? అమ్మా నాన్న నిశ్చయించిన వారినే పెళ్ళాడు.
ఇష్టం లేని వారిని ఎలా పెళ్ళాడతానే?
మేమంతా పెళ్ళాడి సుఖంగా సంసారం చేయడంలే. అలాగే
మీ దారి వేరు. మనం ఏమీ ఎరగని ప్రస్థానంలో మీకు మీ వాళ్ళు పెళ్లి చేశారు. నా మనసు ఒప్పుతుందా? దేవదా నేను ఈ గడ్డ మీదనే పుట్టా. చిన్నప్పటి నుంచి ఒక బళ్ళో చదువుకుని, ఒక చోట ఆడుకుని, ఒకళ్ళంగా జీవించాం. ఎన్నో మధుర స్వప్నాలు కన్నా. అవన్నీ మర్చిపోయి మరో మనిషికి మనసు ఇయ్యాలంటే ఎలా మనం?
పెద్దలకి ఇష్టం లేకుండా మీ పెళ్ళెలా జరుగుతుంది?
అదే ఇంకా తేలలేదు. దేవదానికి చెప్తాను.
ఏమడుగుతావు? నన్ను పెళ్ళాడతావా లేదా నన్ను?
అలాగే, తప్పే ఉంది.
నువ్వు నిజంగానే అందరూ అంటే ఆడపిల్లవు కావుపారు, కానీ తల మీదకి వచ్చేలోగానే అటో ఇటో తేల్చుకో.
దేవదా, దేవదా, దేవదా.
ఎవరు? పారు, అర్ధరాత్రి ఏమిటి రావడం? ఎవరు చూడలేదు కదా?
దర్వాన్ చూశాడు. ఇంకా
ఎవరినో చూశారా?
వరండాలో చాలా మంది పడుకున్నారు. ఎవరైనా చూశారేమో.
ఏం పని చేసావు పారు? నువ్వు ఇంకా చిన్నపిల్లవేనా? ఈ సంగతి బయటికి తెలిస్తే రేపు సిగ్గుతో నీ తల వాలిపోదు.
నువ్వు నన్ను కాపాడుతావనే నమ్మకం నాకు లేకపోతేగా.
నేను మాత్రం నవ్వుల పాలు కాకుండా ఉంటేగా.
నీకేం దేవదా, నువ్వు మగవాడు, పైగా శ్రీమంతుడు, నిన్నేమంటారు? కానీ ఈ అభాగ్యురాలు పార్వతి నీ దయాభిక్ష యాచించడానికి అర్ధరాత్రి నీ దగ్గరకు వచ్చిందని ఎవ్వరూ అనుకోరు.
పైగా అపనింద అంతగా.
నింద ఈ బొందికేగా. ఇది కప్పు పెట్టడానికి నదిలో కావలసినంత నీరుందిలే దేవుదా.
పారు,
ఇక్కడ నీ పాదాల దగ్గరే నాకు కొంచెం చోటే దేవుదా.
ఎలా పారు? మన వివాహం మా అమ్మకు నాన్నకు బొత్తిగా ఇష్టం లేదు. ఈ సంగతి మీ నాన్నగారితో ఖండితంగా చెప్పారు.
ఆ అవమానంతో మరో సంబంధం నిశ్చయించుకొస్తానని మా నాన్న శపథం చేసి వెళ్ళాడు. తల్లిదండ్రుల అహంకారాలకు మన స్నేహం ప్రేమ బలి చేస్తావా? నా బ్రతుకు పరాధీనం చేస్తావా దేవత?
కానీ పెంచిన వారి మాట కాదనమంటావా పారు?
అంటే ఏ?
అలా చేస్తే నాకు ఇంట్లో చోటు ఉంటుందా? అప్పుడు నువ్వు ఎక్కడుంటావు పారు?
నీ పాదాల దగ్గర నీ సన్నిధిలో ఉంటే ఎన్ని కష్టాలైనా సంతోషంగా భరిస్తాను. నన్ను అన్యాయం చేయకు దేవుదా.
నన్ను కొంచెం ఆలోచించుకొని పారు.
ఆలస్యం చేస్తే మా నాన్న అన్నంత పని చేసుకుని వస్తాడు. తర్వాత ఏమి చేయలే. చెప్పు దేవుదా.
సరే, నాన్నగారితో మాట్లాడి రేపే నీకు సమాధానం చెప్తాను. పద.
వివాహం అనేది మీ ఇద్దరితో తీరేది కాదు దేవదాస్. వంశాలకు, వంశ గౌరవాలకు సంబంధించిన వ్యవహారం. మంచి చెడ్డ ఆలోచించి నిశ్చయించుకోవాలి. నీలకంఠంతో బియ్యం మనకి పనికిరాదు.
ఈ కాలంలో కూడా మీరు ఇంకా ఆ పాత నియమాలే పాటిస్తారా నాన్నగారు?
తప్పదయ్యా, తప్పదు. మనది రాజవంశం. సంఘంలో మనకు ప్రత్యేక స్థానం ఉంది. నెయ్యమైనా నెయ్యమైనా సాటి వారితోనే జరపాలి. చూడు, మా ముత్తవ్వ, మా అవ్వ, మా అమ్మ, మీ అమ్మ, మీ వదిన అందరూ జమీందారులు ఆడపడుచులే. పార్వతిది చాలా పేద కుటుంబం, పైగా పిల్లల్ని అమ్ముకునే వంశం. నువ్వు ఈనాడు ఆ కులం లేని పిల్లని పెళ్ళాడి సాటి వారిలో తలవంపులు తెస్తావా?
ఎన్నడో వారి పూర్వులు పిల్లలు నమ్ముకున్నారని ఈనాడు ఆ పార్వతిని శిక్షించడం న్యాయమంటారా నాన్న? పేదవారైనంత మాత్రాన ప్రేమకు పెళ్లికి పనికిరారా? ఆలోచించండి. పార్వతి నేను మీ కళ్ళ ముందు జంటగా పెరిగాం, ఒకళ్ళనొకళ్ళం అర్థం చేసుకున్నాం.
నా మాట కూడా అర్థం చేసుకోవయ్యా. చంచలమైన భౌతికానందానికి శాశ్వతమైన కీర్తిని వెలబోస్తారా? దేవదాస్, నా జీవితానికి నీవే ఆశాజ్యోతి అనుకున్నాను. నీ అమ్మ వద్దన్న పట్నానికి పంపించి విద్యాబుద్ధులు నేర్పించాను. వివేకవంతులు అవుతావని, నన్ను నా వంశాన్ని ఉద్ధరిస్తావని ఎదురు చూస్తున్నాను. నా ఆశలు అడియాసలు చేయకు నాయన.
అది నా అభిమతం ఎన్నటికీ కాదు నాన్నగారు. కానీ దాంపత్య బంధం ఒక్కనాటితో పోయేది కాదు. పరస్పర అనురాగం ఉన్నప్పుడే అది సౌఖ్యదాయకమవుతుంది. మేము ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నాం. అర్థం లేని అభిమానాలకు, ఆచారాలకు మా జీవితాలు బలి చేయకండి, అంగీకరించండి.
వీల్లేదు. నీ ప్రేమ కోసం తరతరాల కీర్తి ధ్వంసం కావటానికి వీల్లేదు. నువ్వు ఆ పార్వతిని మర్చిపోక తప్పదు దేవదాస్.
అంతేనంటారా?
ముమ్మాటికి అంతే. ఈ వివాహం జరగడానికి వీల్లేదు.
క్షమించండి, అంతరాత్మకు విరుద్ధంగా వర్తించలేదు.
అంతేనా?
అవును.
సరే, ఈ రివాల్వర్ తీసుకో. గురిపెట్టు. జారావో మా మీదొట్టు. మన పూర్వుల పూజ్యతరంగా రక్షించిన కులస్థాన ప్రతిష్టలు మా కళ్ల ముందు మంట కలిసిపోవడం మేము జీవించి ఉండగా జరగనివ్వు. తొలగించుకో మమ్మల్ని కాల్చి నీ అడ్డు తొలగించుకో దేవదాస్. నీకుండేది పార్వతి తండ్రి ఒక్కరే.
నాన్న
చిన్నప్పటి నుంచి మమ్మల్ని వేధిస్తూనే వచ్చావు. ఈనాడు ఎదుటపడి బాధించడానికి కూడా సిద్ధమైనావు. ఇంకా సందేహం ఎందుకు? మమ్మల్ని చంపి నీ మార్గం నిష్కంటకం చేసుకో. కాల్చు.
ఇంట్లో ఒక క్షణం కూడా ఉండలేదు. వెంటనే ప్రయాణానికి ఏర్పాటు చేయి.
పారు, దేవదా నిన్ను నిలువునా ముంచేశాడు. ఏ ఊరికి వెళ్ళిపోయాడు. ఉండి నిన్ను ఉద్ధరిస్తాడని నేను ఎన్నడూ అనుకోలేదు. ఇప్పటికైనా ఆ ఆశ వదులుకుని సుఖపడు.
కాదే మనం, దేవదా తప్పకుండా తిరిగి వస్తాడు, నన్ను పెళ్ళాడతాడు.
ఆ పాటి ధైర్యము తెంపు ఉంటే ఊరు వదిలి పిరికి పందల్లో ఎందుకు పారిపోతాడే? పారు, ఇకనైనా మనసు మార్చుకో. నా మాట విని.
చాలు మనం, నా దేవత నన్ను ఎప్పుడూ మోసం చేయడు.
నిన్నెప్పుడూ నేను మోసం చేయలేదు. చిన్నతనం నుంచి ఇరుగు పొరుగున పెరిగా, కలిసిమెలిసి ఆడుకున్నాం, దేహాలే రెండుగా జీవించి ప్రేమించుకున్నాం. నిన్ను పెళ్లి. ధర్మనా, ఏం చిన్నబాబు, నీ ఉత్తరం పోస్ట్లో వేస్తా. వారు ఆ రాత్రి కలుసుకున్నది మొదలు మీ సంగతే ఆలోచిస్తున్నాను. మీరు కులం తక్కువ వాళ్ళట, పిల్లల్ని అమ్ముకునే వంశం అట. మన పెళ్లి మా అమ్మకు నాన్నకు బొత్తిగా ఇష్టం లేదు. వారి మనసు నొప్పించడం నాకు చేత కాదు. ఒకవేళ వారి మాట కాదని పెళ్ళాడినా మనం సుఖపడలేము. కనుక నన్ను మర్చిపోవడానికి ప్రయత్నించు.
ఒక్క మనవి.
ఏమిటి?
రావులపల్లి నుంచి నీలకంఠం గారట తమ దర్శనం కోసం దయచేశారు.
ఎందుకు?
వారి కుమార్తెను తమకిచ్చి వివాహం.
నాకు వివాహమా?
చిత్తం. తమ కుటుంబ విషయాలన్నీ వివరించాను. వారికి ఏమీ అభ్యంతరం లేదన్నారు. తమరు సరేనంటే.
వయసు వాలిపోయింది, ఇప్పుడు ఇంకా పెళ్ళేమిటి? ఆ సంకల్పం ఏనాడో విరమించుకున్నాను. ఏమిటమ్మా అది? దేనికయ్యా, దేనికి?
వారికి కూడా జడేసి పూలు పెట్టి పరికలు కట్టమంటున్నారు బాబు.
తప్పు కాదు, అలా అనకూడదు.
అక్క కట్టుకోలేదే.
అక్కయ్య ఆడపిల్ల, మగపిల్లలు కట్టుకోకూడదు. లక్ష్మి, తీసుకెళ్లి పైకి నీ కట్టు.
జుట్టు లేకుండా జడలా వేస్తారు బాబు. వెళ్ళండమ్మా, వెళ్ళి ఆడుకోండి.
అబ్బబ్బబ్బా, ఎలాగునా మీతో వేగేది. లక్ష్మి, వీళ్ళని తీసుకెళ్ళి సవడాయించు.
రా బాబు, జడేస్తాను.
ఇందుకే తమకు నేను ఇంతగా మనవి చేస్తున్నాను. పిల్లల సంరక్షణ తమ వల్ల అవుతుందా? పెళ్లి ఆడితే పిల్లలకు తల్లి వస్తుంది, తమకి బాధ్యత తప్పుతుంది. మా మాట కాదనకండి, అంగీకరించండి. నీలకంఠ గారు, నీలకంఠ గారు, వీరే మా ప్రభువులు.
నమస్కారం.
కూర్చోండి, కూర్చోండి. ప్రభువులు మీ కుమార్తెను పెళ్లి ఆడడానికి అంగీకరించారు. పురోహితులతో సంప్రదించి వివాహ ముహూర్తం నిశ్చయం చేద్దాం. రండి పోదాం. సెలవు.
హలో భాయ్, ఇదేంటి ఉరువులేని పిడిగల్లే ఊడిపడ్డావు? కొంపతీసి అంతా కులస్తాయనా? సరే గాని సెలవులంతా అక్కడే గడుపుతానని తిరుగుటబ్బలోనే రిటర్న్ అయ్యాయా?
ఉండలేక.
షూర్ షూర్, లేకపోతే ఆ పల్లె కొంపల్లో ఏం పొద్దుపోతుంది? అక్కడ ఏమైనా డ్రామాలా గీమాలా సినిమాలా గినిమాలా బీచ్లా గీచ్లా జల్సాలా జల్సాలా.
భగవాన్, దయచేసి నీ లెక్చర్ కట్పెట్టు.
సరే, ఏ
మనసు బాగాలేదు.
ఏమిటి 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 మనస్సు బాగాలేదా? బాయ్, మనస్సుకి బాగేమిటి ఊగేమిటి? అది అద్దం లాంటిది. మనం నవ్వితే నవ్వుతుంది, ఏడిస్తే ఏడుస్తుంది.
అరే భగవాన్, నీకు నమస్కారం, నన్ను వేధించుకు.
డబ్బున్న వాళ్ళందరికీ ఇదో జబ్బు బాయ్. గోరంతలు కొండంతలు చేసుకోవటం, గుండెలు పగిలి చావటం.
కబుర్లకెళ్ళే కష్టాలు వస్తే నువ్వు మాత్రం బాధపడవు.
ఉన్న ఆనందం అనుభవించటానికే టైం చాలక వస్తూ ఉంటే కష్టాలను కనీసం తలుచుకోవడానికైనా తీరికేది భాయ్. ఇంతకు నీకు వచ్చిన కష్టం ఏమిటి?
చెబితే మట్టుకు నువ్వేం చేయగలవురా?
ఇదిగో ఇప్పుడు అంటే అన్నావు కానీ ఇంకెప్పుడు ఆ మాట అనకే. మనవాడు తలుచుకుంటే ఏమైనా చేసేస్తాడు.
అయితే నువ్వింతవరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదు?
అవసరం రాలేదు కనుక.
వస్తే
చేసుకుంటాం.
ఎవరిని?
ఎవరైనా సరే నాకు నచ్చిన పిల్లని.
నీ పెద్దలకు నచ్చకపోతే?
పెళ్ళాడేది నేనా వాళ్ళ?
నీ సుఖం కోసం వాళ్ళ మనసు నొప్పిస్తావా?
వాళ్ళ కోసం మన బ్రతుకు పాటు చేసుకుంటావా? ఇంపాసిబుల్. ఇదిగో భాయ్, మనం పుట్టింది సుఖపడ్డానికి. అందుకు అడ్డొస్తే తల్లైనా తండ్రైనా సంఘమైనా ప్రపంచమైనా ఆఖరికి దేవుడైనా సరే జానే దేవుడు అన్నవాడే బాగుపడ్డాడు.
పోరా నీ వెర్రిబాగుడు నువ్వును. అలా అనేవాడు ఎవడు ఉండడు.
లక్షల మీద ఉన్నారు, కావాలంటే కళ్ళారా చూద్దుగాని రా.
అయితే పద.
నాన్ సెన్స్. ఈ అవతారంతో నీట్గా ముస్తాబుగా ఈలోగానే ట్యాక్సీ. చంద్ర, చంద్ర,
ఏం భగవాన్, ఏమిటి కంగారు?
కనుకనే పరిగెత్తుకొచ్చాను. నాకు చిన్న ఉపకారం చేయాలి.
అది మనకు మామూలేగా. వసంత,
ఓ బావగారా, నమస్కారం.
కారం
తీసుకో భగవాన్.
Thanks చంద్ర. మనకిప్పుడు డబ్బు కోసం ఇబ్బంది ఏం లేదు. ఆదుకునే స్నేహితుడు దొరికాడు. కానీ వచ్చిన చిక్కు ఏమిటంటే,
ఏమిటి చిక్కా? అరే చిత్రంగా ఉందే, నువ్వు కూడా చిక్కావా? మనవాడు తలుచుకుంటే
ఏమైనా చేసేస్తాడు, కానీ ఇప్పుడు పడ్డాడు. నువ్వే తప్పించాలి.
ఏమిటో చెప్పకుండానే.
సో I'm sorry, చెప్పాననుకున్నా, చెప్తాను నేను. దేవదాస్ అని మనకు బాల్య స్నేహితుడున్నాడు. పెద్ద జమీందారు బిడ్డ, చదువు సంస్కారం ఉన్నవాడే. అతనికి మనకు పడింది.
ఏమిటి లడాయ్యా?
కాదు కాదు, పందెం. అతను లోకంలో శోకం తప్ప సుఖం లేదన్నాడు. మనం ఉందన్నాం, పందెం వేశాం. నా మాట దక్కించాలి.
ఓ, నవ్వులాటలకైనా ఇంత హడావిడి?
కాదు చంద్ర, ముమ్మాటికి నిజం. నీ కాలి గజ్జలు తోడు.
అయితే తేల్చేద్దాం. ఎప్పుడొస్తారు?
ఎప్పుడైనా వెళ్ళటం, వెంట తీసుకురావటం.
సరే
చంద్ర, అతను ఎప్పుడు ఇలాంటి చోటుకు వచ్చినవాడు కాడు. పైగా ఈ గొడవలు ఏమీ ఎరగడు. ఎలా నెగ్గిస్తావో నిన్నే నమ్ముకున్నాను సుమా.
నమ్మి చెడిన వారు లేరు, నమ్మక చెడిపోతే.
పోతున్నా, ఆ డ్రెస్ మార్చుకుని ముస్తాబై సిద్ధంగా ఉండు, వచ్చేస్తాను.
దేవుడా, చిన్ననాటి చెలిమి చెరిపేస్తావా? తల్లిదండ్రుల అహంకారాలకు మన స్నేహం ప్రేమ బలి చేస్తావా? నా బ్రతుకు పరాధీనం చేస్తావా దేవుడా?
ఇదిగో భాయ్, మనం పుట్టింది సుఖపడ్డానికి. అందుకు అడ్డొస్తే తల్లైనా తండ్రైనా సంఘమైనా ప్రపంచమైనా ఆఖరికి దేవుడైనా సరే జ్ఞానే దేవ్.
ఇప్పటికైనా తెలుసుకో, కన్నవారి స్వార్థం కోసం నమ్మిన వారికి ద్రోహం చేస్తావా? నిన్నే నమ్ముకున్న పార్వతి జీవితంలో నిప్పులు పోస్తావా? పార్వతి లేకుండా ఒక క్షణమైనా బ్రతకలేవు. జీవితం అంతా బాధపడతావు. వెళ్ళు, వెంటనే వెళ్ళు. నీ పార్వతి పరాధీన కాకుండా రక్షించుకో. పో పో.
ధర్మన్న, ప్రయాణానికి ఏర్పాటు చేయి, ఇంటికి వెళ్ళాలి. రాత్రికే గాని ఇప్పుడు రైలే ఉంది బాబయ్య. అయితే ట్యాక్సీ తీసుకురా.
ఇంకా ఇలాగే ఉన్నావే
ధర్మన్న, సామాన్ కార్లోవే.
చాచా, ఇల్లే పీక్పోయాయి తాత. ఏడు బాయ్, ఈ సరుకు సరంజామా మనం ఏంటి దానికి?
సారీ బ్రదర్, అర్జెంటుగా ఇంటికి వెళ్తున్నాను.
అదేమిటి బాయ్, అమాంతంగా ప్లేట్ మార్చేశావు?
అవును, వెంటనే వెళ్ళకపోతే అమూల్యమైన వస్తువును పోగొట్టుకుంటాను. మన్నించు భగవాన్, మరేమీ అనుకోకు.
వస్తున్నారా? చూసావా భగవాన్ ఏం పని చేశాడో?
ఆయన తలుచుకుంటే ఏమైనా చేసేస్తారక్క. నిద్ర వస్తుంది, పోదాంరా.